హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. మా అమ్మ వాళ్ళ ఊర్లో గౌరీదేవి పూజ జరుగుతుంది. ఎలా ఏంటి అనేది ఏమొచ్చేసి మా అన్న కూతురు కోడలు ఏం చెప్తాది చూసేద్దాం రాండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరిలో గౌరమ్మ ఫెస్టివల్ జరుగుతుంది. ఇదే లాస్ట్ డే అన్నమాట. ఆ గౌరమ్మని పెట్టడానికి బొమ్మరిల్లు అయితే చేశారు. ఒకసారి రాండి దగ్గరికి చూడండి.
దగ్గరికి వచ్చేయండి.
ఇలాగా ముగ్గులు అన్నీ వేసి మనం ఎలా అయితే చిన్నప్పుడు ఇల్లు ఎలా కట్టుకొని ఆడుకుంటున్నామో సేమ్ అలానే ఇక్కడ చిన్న చిన్న అరుగులు, ఇలాగ ఇల్లు, పూలు అవన్నీ పెడతారు. చూడండి ఆ ముగ్గులు అయితే ఎంత బాగున్నాయో. అవి కూడా చిన్నపిల్లకాయలే వేస్తారు, పెద్దోళ్ళు కూడా కాదు. చూడు ఇవన్నీ పొయ్యి మీద అనమాట. ఇవన్నీ దవర్లు, మనము అన్నం చేసుకోవడానికి, కూర చేసుకోవడానికి అలా అయితే పెడతారు.
ఇక్కడ చెప్పే మేడం వీడియో
ఇవి మనం తింటాం కదా, అవన్నీ పెట్టుకొని. ఇదైతే రోకలండి, పెనుము, దోశ పెనుము, ఏంటి బిందెలు, ఇలాగ చాలా రకాలుగా మనం ఎలా అయితే ఆడుకుంటామో చిన్నప్పుడు సేమ్ అలానే పెడతారు. గౌరమ్మని తెచ్చినప్పుడు అయితే ఇక్కడ పెడతారు. ఇది గజస్తంభం అంటారు దీన్ని. ఇది ఎప్పుడు ఉండదు ఇక్కడే. ఎప్పుడైతే జనవరి ఫస్ట్ స్టార్ట్ అవుతుందో గౌరమ్మ ఫెస్టివల్ జరిగేటప్పుడు మాత్రమే ఈ గజస్తంభాన్ని ఇక్కడ నాటుతారు. ఇక్కడ నైట్ అంతా ఇక్కడంతా ఉంది కదా, ఏమైంది, ఇక్కడంతా ఉంటుంది కదా ప్లేస్, ఇక్కడే భజన, డాన్సెస్ అలాంటివన్నీ జరుగుతాయి.
చూపి కోలాటం వేస్తారండి.
ఇవి ఇప్పుడు లైట్స్ అవన్నీ ఆఫ్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ అంత క్లియర్గా అయితే లేదు. నైట్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
వాయిస్ కూడా చూపించు.
అవి కొంచెం లైట్స్, అవి అయితే పెద్ద స్పీకర్స్, అంటే కొంచెం ఎగరడానికి కొంచెం జోష్ అయితే మనకు కావాలి కాబట్టి అంత పెద్దటివి అయితే పెట్టారు. సూపర్ ఉంటుంది. మీరు కూడా మీ ఊళ్ళలో పెట్టుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ మాత్రం అలా క్లిక్ చేయండి. బాయ్.